అద్భుతమైన దివ్య సత్సంగం చేశారు. చాలా సంతోషం గురువు గారు. మరి కాలాతీతమవుతున్నది కాబట్టి వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా నమ్మిన వారికి కొంగు బంగారం. వారు ఒక గొప్ప ఆరోగ్య మహాభాగ్య భాగ్య ప్రదాత, వివాహ భాగ్య ప్రదాత, సంతాన భాగ్య భాగ్య ప్రదాత, విద్యా భాగ్య భాగ్య ప్రదాత. ఏ రూపంలో చూసినా ఈ మధ్య ఒక ఇన్సిడెంట్ జరిగింది, మీ దృష్టికి తీసుకురావాలి. ఏంటంటే మా మిత్రుడు ఒక ఆయన యలమంచిలి వేణుగారని, ఆయన ఇద్దరు బిడ్డలు నా దగ్గరే చదువుకున్నారు, ట్యూషన్ చదివారు. పాప చక్కగా చదువుకుంటుంది, చక్కగా ఆమె ఏజీబీఎస్సి కూడా పూర్తి చేసి, ఎందుకో అనుకోకుండా వివాహం లేట్ అవుతుంది. అన్ని అవకాశాలు ఉన్నాయి ఆ కుటుంబానికి, ఎన్నో సంబంధాలు చూస్తున్నారు. ఒక్కోసారి ఏదో చిన్న చిన్న దోషాలని కాలయాపన జరిగిపోతుంది. వెంకటేశ్వరుని గురించి గురువు గారు ఒక 6 పేజీలు శ్రీ స్వామివారి దివ్య నామావళి పేరుతో చక్కగా రాశారు. సామాన్య ప్రజలు కూడా అర్థమయ్యేటట్టు. అది ఆ వేణుగారు, అయ్యా ఇది నాకు మహద్భాగ్యము, నేను దీన్ని ఒక బుక్ రూపంలో తయారు చేస్తానని వారు ఒక బుక్ రూపంలో తయారు చేసి 4000 కాపీలు మన గుడికి ఇచ్చారు. తర్వాత స్వామిని మనస్ఫూర్తిగా నమ్మితే చాలు. ఇప్పుడు ఆ బిడ్డకు ఒక చక్కటి కుటుంబంలో వాళ్ళు వచ్చి పాపకు మేము వివాహం మా ఇంటి కోడలుగా చేసుకుంటాము వారు నచ్చి, అప్పుడు వారు ఏమనుకున్నారు అంటే ఏ హోటల్లోనో ఏ ఫంక్షన్ హాల్లోనో ఈ యొక్క నిశ్చితార్థ కార్యక్రమాన్ని, వివాహ శుభలేఖ రాసుకునే కార్యక్రమాన్ని మేము ఎక్కడా చేయము, వెంకటేశ్వర స్వామి దయ వల్ల మా బిడ్డకి ఇక్కడ వివాహం నిశ్చయమైంది కాబట్టి రేపు ఉదయం 11:30 గంటల టైంలో వారు బంధువులను అతిథులను ఆ నూతన వధువులను ఇక్కడ కూర్చోబెట్టి వేద పండితుల సమక్షంలో వారు నిశ్చితార్థం చేసుకోబోతున్నారు. నన్ను అడిగితే ఆనందంగా చేసుకోండి. ఈ దివ్యక్షేత్రంలో ఎవరికైనా చిన్న చిన్న వివాహాలు కానివ్వండి, అన్న ప్రసాదం కానివ్వండి, చిన్న పిల్లలకు 6 నెలలకు పంపిస్తుంటారు. అలాగే చిన్న చిన్న ఓణీ ఫంక్షన్లు కానివ్వండి, అక్షరాభ్యాసం కానివ్వండి. అక్షరాభ్యాసం స్వామి సన్నిధిలో చేస్తే అమ్మ ఆ బిడ్డ అతి శీఘ్రగతిన చక్కటి విద్యావంతుడవుతాడు. చక్కటి జ్ఞాపకశక్తి, చక్కటి క్రమశిక్షణ, ఇలాంటివన్నీ తూచా వస్తాయి. అది అన్నదానం ఆ స్వామి సన్నిధిలో చేస్తే. అలాగే స్వామివారి దివ్య చూసారు, ఈ బిడ్డకు వివాహం నిశ్చయం అవడం, అది స్వామి సన్నిధిలో చేసుకోవాలనుకోవడము, ఇవన్నీ ఊహించినటువంటి పరిణామాలు. అలాగే ఒకరోజు స్వామి ఆరోగ్యాలను ఎలా నయం చేస్తారో చిన్న ఎగ్జాంపుల్. స్వామివారు దీవించినప్పుడు గణపతి దగ్గర దగ్గర ఉంటారు వారు. స్వామివారు ఎక్కువసేపు 40 మంది శిష్యులు ఉన్నారు. అందరూ చక్కగా భిక్షకెళ్ళి 2 గంటలైంది భోజనం చేశారు. స్వామివారు తృప్తిగా తీసుకొని పక్షులకు కుక్కలకు అన్నింటినీ వితరణ చేస్తారు. ఆయన తండ్రులు ఆ సకల జీవరాశులకు పెడతారు స్వామి. ఆ జీవరాశుల్లో మనం మనిషిగా చూస్తే స్వామి కనపడతారు. ఒక ఆయన చలమానాయుడని బాగా సంపన్నుడు. ఎంత సంపన్నుడైతేనేమి, కుష్ఠ వ్యాధి, చర్మం అంతా కూడా అసలు భయకంపితమైన వ్యాధితో ఆయన ఎన్నెన్నో డాక్టర్లు చూపించాడు. చెన్నై వెళ్ళాడు, నెల్లూరులో ఆ రోజుల్లో చెన్నైకి వెళ్ళేవాడు ఎక్కువ మంది, అక్కడ మంచి మంచి డాక్టర్లు ఉంటారు. ఆయన రుబ్బుకుంటూ నిన్న నాకు మిగిలింది ఆ దేవదేవుడు ఆ మానవ రూపంలో ఉన్న వెంకటేశ్వర వారిని దర్శిద్దాం అని రుబ్బుకుంటూ వస్తున్నారు. ఈ విషయము అక్కడున్న శిష్యులకు, అయ్యా ఒక ఆయన వస్తున్నారు మన దగ్గరికి, ఆయన రెండు ముద్దలు అన్నం ఉంచండి అని సేవకులకి చెప్తే వాళ్ళు అయిపోయింది స్వామి, అడుగు కూడా అయిపోయింది అన్నారు. ఉందరయ్యా చూడండి ఆయన ఏంటి స్వామిగా అంటున్నారని చూస్తే మళ్ళా పాత్ర నిండా అన్నం ఉంది, అక్షయ పాత్ర. ఆయన మానవ రూపంలో సంచరించాడే కానీ ఒక అద్భుతమైన దివ్యలీల తేజోమూర్తి మన వెంకటేశ్వర వారు. చూశారు. మళ్ళీ అదే పాత్ర మీద ఉన్న అన్నం చలమానాయుడు రుబ్బుకుంటూ రుబ్బుకుంటూ ఆ కుష్టి వ్యాధిగ్రస్తుడు ఎర్రటి ఎండలో అయ్యా కూర్చోయ్యా స్వామి, ఎవరైనా అయ్యా అమ్మ కూర్చోండి అంటారు. కూర్చోబెట్టి అయ్యా కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి, ఒక అన్నం ముద్ద పెట్టండి అని చెప్పి స్వామి వారు లేదు లేదు, అవధూత వైద్యం చాలా భిన్నంగా ఉంటుంది అని పెసలు ఇచ్చాడు స్వామి. అయ్యా రోజు 4 పెసలు తిను తగ్గిపోతుంది. పెసలతో తగ్గిపోవడం ఏంటి? లేదా రణాలు పువ్వు అయితే పెసలు కానీ తింటే చీము కడుతుంది, పెద్ద పెద్ద గడ్డలు వస్తాయి, దొరలు ఎక్కువైపోతుంది. కానీ స్వామి ఆ విధంగా పెసరట్లో పెసరు రోజు కొంచెం తిను. కాలగమనంలో 10 రోజుల్లోనే సంపూర్ణ ఆరోగ్యంతో వచ్చాడు. కానీ ఆ అవధూత వైద్యం పెసలు తినమన్నారే కానీ ఆయన ఏ రూపం ఆ చికిత్స చేస్తున్నారు ఎవరు? స్వామి వారు. అంతటి దయగల దేవుడు. కాబట్టి నమ్మిన వారికి కొంగు బంగారం. మీరు నమ్మండి, స్వామిని విశ్వసించండి, మీరు అనుకున్నవన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఇదిగో గంట కొడుతున్నారు. సో 50 మంది భక్తులకు విజ్ఞప్తి, కింద ఉన్న వారందరూ కూడా చక్కగా పైకి రండి. ఈ రోజు అన్నదాత మనం ఎన్ని దానములు చేసినా, కొన్ని వేల గోవులను దానం చేసినా, గుర్రాలను దానం చేసినా, సువిశాల భూ ప్రపంచముని దానం చేసిన, పైకి అన్నం పెట్టి ఆకలి తీరిస్తే అంతకన్నా పుణ్యం లేదు. మరి ఈరోజు అన్నదాత మీరు ఆశ్చర్యపోతారు. శ్రీ బోయపాటి దినేష్ శంపనగాత పుత్రుడు రిషి చూసారా అన్నదాత, అన్నదాత సుఖీ భవ. ఆ చిరంజీవిని మీరందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. అలాగే ఈ అన్నదాత వితరణకు అమ్మమ్మ తాతయ్యలు శ్రీ కలపాల శ్రీనివాసరావు గారు, అలాగే రాధా గారు కూడా సహకరిస్తున్నారు. మరి చిరంజీవి రిషివుడు మన గురువు గారు రంగయ్య మాస్టర్ గారిని శేషవస్త్రంతో సత్కరించవలసిందిగా కోరుతూ రండి. వస్త్రంతో సత్కరించవలసిందిగా కోరుతూ వెరీ గుడ్. దండం పెట్టు తాతయ్య, స్వామి స్వామి దండం పెట్టు. మన మనవడి పేరుతోనూ, మనవరాలి పేరుతోనూ, మన గతించిన కీర్తిశేషులైన ముత్తాతల పేర్లతోనూ అన్నప్రసాద వితరణ చేస్తే 1000 జన్మల పుణ్య ఫలం వస్తుంది. అది వెంకటేశ్వర స్వామి పేరు దగ్గర పెడితే అసలు ఈ అన్నదానానికి ఆద్యుడే వెంకటేశ్వర స్వామి. వారి జీవన విధానం ఏ గ్రామానికి వెళ్ళినా కాసుకొని కూర్చుంటారు. ఇంటి ముందు కళ్యాణ తల్లి చక్కటి ముగ్గులేసి స్వామి మా ఇంటికి వస్తారు, మా ఇంటికి వస్తారు. ఆయన మరి ఇంటికి స్వామి ఆ గ్రామం అంతా తోరణాలు కట్టి తండోపతండాలుగా అశేష జనవాహిని. ఆ రోజు వ్యవసాయ పనులు కూడా మానుకుంటారు. వ్యవసాయ కూలీలు బతికేవారు, మా స్వామి వస్తున్నాడు, మా వెంకటేశ్వర స్వామి వస్తున్నారు, ఆయన దగ్గరికి వెళ్ళి మా సమస్యలు పరిష్కారం చేసుకుందామని అందరూ తండోపతండాలుగా చివరికి స్వామి ఆ గ్రామంలో ఉన్న రామాలయం దగ్గర, ఆంజనేయ స్వామి గుడి దగ్గర అక్కడ ఉంటారు. సో భక్తులారా, కాలాతీతమవుతున్నది. అలాగే పంచలు మన అర్చక స్వామి వారు వెంకట గారికి శ్రీనివాసరావు గారు మీరు ఇవ్వండి.
ఋషి, అలాగే మన గణపతి గారికి దేవాంశ్ సో చాలా సంతోషం. అలా అక్షయ స్వాములకు కూడా ఇవ్వడం చిన్నప్పటి నుంచి మన బిడ్డలకి, మనవళ్ళకు, మనవరాలకు దాన గుణం నేర్పించాలి. 10 రూపాయలు వెంకటేశ్వర స్వామి పేరుతో ఖర్చు పెడితే స్వామివారు 100 రూపాయలు కూడా పుణ్యఫలం ఇస్తారు.
అమ్మ, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం.
వృధా కాదు. వెంకటేశ్వర స్వామి వారి గొప్పతనం ఏంటంటే ఎవ్వరి రూపాయని ఉంచుకోరు. ఏదో రూపంలో, ఆరోగ్య రూపంలోనూ, బిడ్డల చదువు, కుటుంబంలో ప్రశాంత వాతావరణము, దంపతుల యొక్క అన్యోన్యత, రకరకాల ప్రక్రియలో స్వామివారు ఆ పుణ్యధనాన్ని ఇస్తారు. సో thank you, మీ అందరికీ శుభాశిష్యులు. అందరూ లేచి, మీరందరూ లేండమ్మా, స్త్రీమూర్తులందరూ ఇటు రండి, జెంట్స్ అందరూ అటువైపు రండి. అందరూ కూడా చక్కగా ముఖశుద్ధిగా, త్రికరణ శుద్ధిగా, ఏకాగ్రతగా ఆ స్వామిని మీ మనోసంకల్పాన్ని నివేదించండి. తప్పకుండా ఆ సంకల్పం మీకు నెరవేరుతుందని స్వామి.